సోయా చంక్ మంచూరియా తయారు చేసే విధానం: ముందుగా పది నిమిషాలు వేడి నీళ్ళలో నానబెట్టి నీళ్లు పిండేసిన సోయాని ఒక బౌల్లో తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ మైదా, అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ కార్న్స్టార్చ్ వేసి కలుపుకుని కాగుతున్న నూనెలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లో soya sauce, vinegar, tasting salt, చక్కెర, చిల్లీ పేస్ట్, కొన్ని నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. తరువాత ప్యాన్ పెట్టి నూనె వేసుకుని అందులో సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి వేసి వేయించుకుని అందులో ముందుగా చేసుకున్న సాస్, డీప్ ఫ్రై చేసిన సోయా వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. అంతే, వేడి వేడి సోయా చంక్ మంచూరియా రెడీ.